అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నాకు కుల ప్రస్తావన తేవటం, కుల రాజకీయం చేయడం అనేది అస్సలు ఇష్టం లేదండి. కాకపోతే నేను ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నానంటే, నా వీడియోస్లోకి వచ్చేసి కొంతమంది నీచ నికృష్టమైన కామెంట్లు పెడుతుంటారండి. నువ్వు రెడ్డిగా పుట్టి తెలుగుదేశం పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, ఇంకా నా పుట్టుక మీద, నా తల్లిదండ్రుల మీద నీచాతి నీచమైనటువంటి భాషతో కామెంట్లు పెడుతుంటారు. ఇలా ఉద్దేశం ఏంటంటే, రెడ్డిగా పుడితే జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయాలి, బానిసగా బతకాలి అని. మాకంత కర్మ పట్టలేదండి. మేమేమి తోక తగిలించుకున్న రెడ్లు కాదు, మేము ఒరిజినల్ రెడ్లమి. నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా మా గురించి స్పష్టంగా చెప్తారు. ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. రెడ్లు అంటే మా నెల్లూరు జిల్లాలో కాపోళ్ళు అంటారు. దాని అర్థం ఏంటంటే కాపు కాసేవాళ్ళు. ఎవరన్నా కష్టంలో వాళ్ళ ఇంటి తలుపు తడితే కొమ్ము కాసేవాళ్ళు, అండగా నిలబడే వాళ్ళని కాపోళ్ళు అంటారు. రెడ్లకి పర్యాయ పదమే ఈ కాపోళ్ళు అనేది. చాలామంది ఉన్నారండి ysrcp లో కూడా. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఫ్యామిలీ కానివ్వండి, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కానివ్వండి, నేదురుమల్లి కుటుంబం కానివ్వండి, వీళ్ళందరూ కూడా కష్టం అని వాళ్ళ ఇంటికి వెళ్తే వాడు ఏ పార్టీ, ఏ కులం, ఏ ప్రాంతం అనేది చూడరు, ఖచ్చితంగా అండగా నిలబడతారు. ఈ ఎదవన్నరి ఎదవలకి అది అర్థం కాక ఈ కులం వాళ్ళు ఖచ్చితంగా ysrcp తోనే ఉండాలి అనేది ఇలా సైకో మనస్తత్వం. దాన్ని ఎవరు కాదనలేరు, ఖండించలేనటువంటి పరిస్థితి కూడా మాది. అయితే అసలు విషయంలోకి వస్తున్నాను. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి రెడ్డేనా? నేను ఎందుకు ఈ క్వశ్చన్ వేస్తున్నానంటే, vallabhaneni vamsi అరెస్ట్ అయ్యాడు. ఎందుకు అరెస్ట్ అయ్యాడు? అసలు కీలకంగా వల్లభనేని వంశీని తెలుగుదేశం పార్టీ అంతలా టార్గెట్ చేయడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలో కూర్చొని ఒక స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ మాట్లాడాడు vallabhaneni vamsi. ఆయన ఏం అమాయకుడు కాదనుకోండి, కాకపోతే ఆయన రాజకీయ స్వార్థం కోసం, ఆయన కాంట్రాక్టుల కోసం, ఆయన దోపిడీ కోసం, ఆయన దొంగతనాల కోసం ఏదైతే తాడేపల్లి కొంప నుంచి వచ్చిన స్క్రిప్ట్ని మాట్లాడాడు. కన్న తల్లి లాంటి, కన్న తండ్రి లాంటి రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీని నీచాతి నీచమైన పదజాలంతో దూషించాడు. అది ఫస్ట్ టార్గెట్. ఆ తర్వాత కిడ్నాప్ కేసులు ఇవన్నీ తర్వాత, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంత ఆగ్రహానికి గురవడానికి కారణం మాత్రం భువనేశ్వరమ్మని టార్గెట్ చేయడమే, ఇంకేం లేదు వాస్తవంగా మాట్లాడుకోవాలంటే. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నాయకుడో ఒకసారి మీకు వివరిస్తాను. ఎవరన్నా ఇంకా కొండగూరులు ఉంటారు కదా, మా జగనన్న తోపు, దమ్ముంటే ఆపు, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి వస్తున్నాం, మీ అంతు చూస్తాం, మీ లెక్కలు రాసి పెట్టుకున్నామని, ఇలాంటి వాళ్ళు ఎప్పటికైనా కొంచెం ఆత్మ పరిశీలన చేసుకోండి.
Vallabhaneni Vamsi అరెస్ట్ అయిన నాటి నుంచి ఈ రోజు వరకు, అంటే దాదాపుగా మూడు రోజులు అవుతుంది. ఆయన సతీమణి మాత్రమే ప్రాధేయపడుతుంది, మీడియాతో మాట్లాడుతుంది, వకాలత్ తీసుకొని ఆ కేసు అంతా ఆమె చూసుకుంటుంది, ఆ తర్వాత జైలుకెళ్ళి తన భర్తను చూసుకుంటుంది. కనీసం జగన్మోహన్ రెడ్డి ఫోన్లో కూడా పరామర్శించలేదండి. అమ్మా న్యాయ పోరాటం చేద్దాం, నీకు అండగా నేను ఉంటాను, పార్టీ నాయకత్వం ఉంది, పార్టీ ఉంది, అధైర్యపడొద్దు. కనీసం ఒక పది మంది నాయకులను కూడా ఆవిడ దగ్గరికి పంపించలేదు. నిన్న ములాఖత్ తీసుకొని జైలుకి వెళ్ళి బయటకు వస్తే ఆవిడ మాట్లాడుతుంటే నాకు నిజంగా బాధేసింది. ఆవిడ మీద నాకేం సింపతి లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుణ్ణి వీళ్ళు ఎలా నమ్మారు, ఎలా రాజకీయం చేయాలనుకుంటున్నారు అనేదే నాకు ఆశ్చర్యం వేసిందండి. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది అంటారు చంద్రబాబు నాయుడు గారు అవకాశవాది, అధికారంలో లేనప్పుడు మాత్రమే కార్యకర్తలు నాయకులు గుర్తొస్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఎవరు గుర్తురారు అని. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల కష్టంలో ఉంటే ఏదన్నా ఒక తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేస్తే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి అరవై ఐదు వేల కేసులు పెట్టాడండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అయితే మీ, సానుభూతి పరుల మీద అయితే మీ, నాయకుల మీద అయితే మీ అరవై ఐదు వేల కేసులు పెడితే ఎవరైనా అరెస్ట్ అయితే అతను బెయిల్ మీద బయటకు వచ్చేంత వరకు చంద్రబాబు నాయుడు గారు కనీసం నిద్ర కూడా పోరు. వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత వాళ్ళతో నేరుగా ఫోన్లో మాట్లాడి నేనున్నాను, ధైర్యంగా ఉండండి అని చెప్పడం ఆయన గొప్పతనం. ఏదన్నా ఒక నాయకుడు అరెస్ట్ అయితే నేరుగా ఆయనకి ఎన్ని కార్యక్రమాలు ఉన్నా సరే నేరుగా వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అండగా నేనున్నాను, ధైర్యంగా ఉండండి, చట్టపరంగా ఏ విధంగా మనం ముందుకెళ్ళాలో ఆ విధంగా ముందుకెళ్దాం, బెయిల్ మీద తీసుకురావటం అయితే ఏమి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు దగ్గరుండి మీరు ఐదేళ్లలో చూసుంటారు. అది నాయకత్వ లక్షణం. ఎవరైనా కష్టంలో ఉంటే కొమ్ముగాయటం, అండగా నిలబడటం అది నాయకుడు లక్షణం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చూడండి, రోజా అంటుంటది గన్న కంటే ముందు మా అన్న వస్తాడు అని. ఎక్కడికి పోయాడమ్మా మీ దున్న? ఈరోజు ఆడకూతురే కదా అక్కడ కన్నీళ్ళు పెట్టుకుంటుంది, కనీసం పరామర్శించేదానికి కూడా తీరిక లేని వాడు అతనేం నాయకుడు అవుతాడు? ఒకసారి ఈ ysrcp ని అతిగా ప్రేమించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని అతిగా నమ్మేవాళ్ళు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డికి అవసరమైతే తల్లిని అడ్డం పెట్టుకుంటాడు, చెల్లిని అడ్డం పెట్టుకుంటాడు, చనిపోయే బాబాయిని అడ్డం పెట్టుకుంటాడు, ఎవరినైనా అడ్డం పెట్టుకుంటారు. చివరాఖరికి కన్న బిడ్డలను అడ్డం పెట్టుకుంటాడు, కట్టుకున్న భార్యను కూడా అడ్డం పెట్టుకుంటాడు. కేవలం అతనికి ఒక రాజకీయమైనటువంటి యావ, కేవలం అతనికి పదవి వ్యామోహం, అందుకోసం ప్రాణాలు తీయడానికైనా వెనకాడడు. అది ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీకు ఒకవేళ తెలుగుదేశం పార్టీ అంటే నమ్మకం లేకపోవచ్చు, జనసేన అంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మీకు ఎప్పటికీ నాయకుడు కాలేడు. అతను ఒక స్వార్థపర శక్తి. మీ సావుల మీద, మీ శవాల మీద పేలాలు ఏరుకునేటటువంటి రకం అతను. అతని కోసం మీరు ఇంత గుడ్డలు చించుకొని అతనేదో పెద్ద నాయకుడు, మేము అతని వెంట నడద్దామంటే మీరు కూడా నెట్టేట మునుగుతారు. రానున్న రోజుల్లో ఎవరైతే గత ఐదు సంవత్సరాల్లో అక్రమాలకి పాల్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొత్తు దిగమింగారో వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళటం అనేది ఖాయం. కాబట్టి ఎవరైనా సరే ఈరోజు vallabhaneni vamsi భార్య పడుతున్న కష్టాల్ని ఒకసారి చూడండి. మీరు చేసిన తప్పుల్ని ప్రభుత్వం దగ్గర ఒప్పుకొని సరెండర్ అయిపోతే మీ కుటుంబాలు సేఫ్గా ఉంటాయి, మీరు కూడా సంతోషంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. లేదు మా జగనన్న తోపు అనుకుంటే మీరు తుమ్ములో కలిసిపోతారు. ఇప్పుడు కేవలం టెస్ట్ డ్రైవ్ మాత్రమే ఈ vallabhaneni vamsi అరెస్ట్ అనేది. ఎలా ఉంటుంది, ప్రజల నుంచి ఎలా స్పందన వస్తుంది, ఏ విధంగా ప్రజలు రియాక్ట్ అవుతారు, ఇదేమన్నా పార్టీకి నష్టం కలిగిస్తుందా, ప్రభుత్వానికి నష్టం కలిగిస్తుందా, అందులో భాగంగానే వల్లభనేని వంశీని మొదటగా అరెస్ట్ చేశారు. రానున్న రోజుల్లో అందరూ బొక్కలోకి పోతారు. ఈరోజు vallabhaneni vamsi భార్య ఏ విధంగా అయితే కొంగు పట్టుకొని న్యాయ పోరాటం చేస్తుందో, ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేశాడో, ఏ విధంగా అయితే ఆవిడి చేత కూడా అంత కష్టంలో ఉంటే ఆవిడి చేత కూడా అబద్ధాలు చెప్పిస్తున్నాడండి అతను. మా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు, శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారు, ఒక ఇరుకు గది ఇచ్చారు అంటే ఇందులో కూడా అతను రాజకీయ స్వార్థమే. కాబట్టి దయచేసి ఎవరన్నా తప్పు చేసిన నాయకులు ఉంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మకుండా మీరు నేరుగా ప్రభుత్వానికి సరెండర్ అవుతారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మీ కుటుంబాల కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.